అదే
పైకి.
ఆ, ఇక్కడికి ఏదన్నా పరికరాలు మనకి ఏం కావాలనేది మీరు ఇంపార్టెంట్, ఇది కంపల్సరీ, ఇదైతే బాగా అవుతుంది అనేది మీరు ఏదన్నా ఆ, చెప్తూ దాన్ని ఎస్టిమేషన్ వేపిస్తే.
సార్, మేము ఇక్కడ పెట్టిన కమిటీ తీర్మానాలు ఏమేమి పెట్టినామంటే సార్, ఇక్కడ వచ్చేసి ఆపరేషన్ థియేటర్ లీకింగ్ ఉంది sir, roof, operation theatre, old operation theatre, pharmacy, ఈ మూడు రూములు బిల్డింగ్లు లీక్ ఉన్నాయి. రూఫ్ అభివృద్ధి బడ్జెట్ రిలీజ్ చేయమని పెట్టాం సార్ ఒకటి. రెండోది ఇంటర్నల్ రోడ్స్ ఆల్రెడీ శ్రీరాములు సార్ మాకు పంపి వాళ్ళకి పంపిస్తున్నాం ఏపీహెచ్ఎంఎస్ఐడిసి
అంటే అది హెల్త్ డిపార్ట్మెంట్కి పెడదామా? హెల్త్ డిపార్ట్మెంట్కి అది పెడదాం.
దానికి సపరేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిపార్ట్మెంట్ అని నంద్యాలలో ఉంది హెడ్ క్వార్టర్.
త్రూ ఏపీఎంఎస్ఐడిసి. ఇక్కడే సార్ మనకి
ఆ ఇంజనీర్ చూసుకొని పోతాడు. ఆయన మనం కంప్లైంట్ చేస్తే he will look after this maintenance of
ఆ.
ఈ ఇంటర్నల్ రోడ్స్ ఆల్రెడీ మనకు శాంక్షన్ అయ్యాయి sir. Thirty six lakhs last election ముందు శాంక్షన్ అయ్యి ఆ వరకు కొంత చేసినారు, కొంత పెండింగ్ అట్లా పెట్టినారు. అది మీరు కనుక్కుంటే, మీరు తలుచుకుంటే ఒక వారంలో కంప్లీట్ అయిపోతుంది సార్. అది శ్రీరాములు గారి కాంట్రాక్టర్. అది అయిపోతే మనకు చాలా బాగా కనపడుతుంది సార్ హాస్పిటల్. దాంతోపాటు మాకు హాస్పిటల్కి ఒక ఐదు ఏసీలు, ఆపరేషన్ థియేటర్ రినోవేషన్కి పెట్టాను సార్ నేను. ఆ రినోవేషన్ కూడా శాంక్ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద రినోవేషన్ కూడా దాదాపు సెవెంటీ ల్యాక్స్ వరకు ఇక్కడ శాంక్షన్ చేస్తామని చెప్పి చెప్పినారు సార్ ఏపీఎంఎస్ఐడి వాళ్ళు. సో అవి కూడా మనకు రావాలని కోరుకుంటున్నాను. రెండవది ట్రామా కేర్ సెంటర్ సార్. రీసెంట్గా అడిగారు, మనం ఒక వన్ వీక్ బ్యాక్ అడిగారు ట్రామా సెంటర్ ఎవరెవరు కావాలని. నేనైతే పెట్టి పంపించాను సార్, మాకు రెండు నేషనల్ హైవేలు ఉన్నాయని చెప్పేసి, ఇంత డిస్టెన్స్ ఉంది, ఇంత యాక్సిడెంట్ జరుగుతున్నాయని చెప్పి పెట్టాను సార్. అదే తీర్మానం దీంట్లో పెట్టాను. ఈ తీర్మానంతో పాటు మినిస్టర్ గారికి ఒకటి, మా మన డిసిహెచ్ ద్వారా కమిషనర్ గారికి ఒకటి పంపిస్తాం సార్. మీరు సంతకాలు అయిన తర్వాత ఆ ట్రామా సెంటర్ కూడా మాకు కావాలని మేము పెట్టాం సార్. అదే ఇంపార్టెంట్ సార్ మనకి ఇప్పుడు. ఎందుకంటే గుంతకల్ కన్నా ఇక్కడే యాక్సిడెంట్ జోన్ ఎక్కువ.
ఎక్కువ ఎక్కువ హైవే ఉంది కాబట్టి.
సో కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే గ్రేడ్ టూ హాస్పిటల్కి ఇస్తామన్నారు, ఫస్ట్ అన్నిటికీ ఇస్తామన్నారు. సో దానికన్నా మనకే ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది సార్ గుంతకల్ కన్నా.
ఏ ఏమది ఏమది
అంటే ఏరియా హాస్పిటల్స్కి ముందు ఇప్పుడు ప్రయారిటీ ఇస్తామన్నారు సార్ వాళ్ళు మన మీటింగ్లో, జూమ్ మీటింగ్లో. అంటే Guntakal trauma care centre sir,
Trauma care centre sir.
ఆ?
trauma care centre
అంటే ఓన్లీ యాక్సిడెంట్ కేసులు జరుగుతాయి సార్.
యాక్సిడెంట్ కేసెస్ జరుగుతాయో ట్రామా దెబ్బలు తగిలిన వాళ్ళందరినీ ఇక్కడ మనం యాక్సిడెంట్ మెయిన్ వాళ్ళకి ఫస్ట్ ఇమ్మీడియట్గా సేవ్ the life.
accident sir,
దానికి ఒక ఆర్థోపెడిక్ డాక్టరు, సారీ, యాక్చువల్గా ఒక ఆర్థోపెడిక్ డాక్టరు, ఒక న్యూరో సర్జను, తర్వాత అనస్థటిస్ట్
కూర్చొనే చెప్పండి సార్.
general surgeon general surgeon మనకు
చాలా అవసరం. general surgeon ఎట్లాగో ఈ పోస్టుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ముగ్గురు ఉంటే టు సేవ్ the life. ఇది అనంతపూర్ కర్నూలు పంపే లోపల చనిపోతారు యాక్సిడెంట్. ఈవెన్ ఇక్కడ చాలా మంది చనిపోయినారు.
అది కంపల్సరీ.
దానికోసం ప్రిపేర్ చేసి
అది already I have prepared.
ట్రామా సెంటర్ వస్తే బ్లడ్ బ్యాంక్ వస్తుంది sir మనకి.
I have sanctioned everything అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని వచ్చి స్టేట్ గవర్నమెంట్ పెడితే నేను చెప్పకూడదు కానీ పేర్లు.
అది ఇంపార్టెంట్, నువ్వు నోట్ చేసుకో. హెల్త్ మినిస్టర్కి ఇమీడియట్లీ దాన్ని ఇది అయ్యేటట్లు మనం
ఇక్కడ ఇక్కడ జనరల్గా ఎందుకో మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏమో కానీ వేరే ఎమ్మెల్యే ఆ ట్రామా సెంటర్ తీసుకెళ్ళాడు. నేను చెప్పకూడదు పేరు, అది బాగుంటుంది.
ఇది ఎందుకంటే హైవే కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఇది
మనకి రెండు సార్.
బ్లడ్ బ్యాంకు కూడా శాంక్షన్ అయిపోయి ఆల్రెడీ స్టార్ట్ అయ్యే ముందర దాన్ని కూడా ఇంకో ఎమ్మెల్యే పక్కకు పెట్టిపోయినాడు. సో చిన్న బ్లడ్ స్టోర్.
కానీ చెప్పిన పనులన్నీ కూడా ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్నాయి, కొన్ని ప్రోగ్రెస్ చేస్తామని ఇప్పుడు డాక్టర్ ఎల్లప్ప గారు కూడా చెప్పారు. సార్ ఈ రకంగా ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, డెవలప్మెంట్ ఉన్నాయి అన్నారు. అందులో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా రాబోతుంది అన్నారు. చాలా సంతోషం సార్. ఇంకోటి ముఖ్యమైన సూచన చేశారు ఎల్లప్ప గారు, ఎందుకంటే మన నేషనల్ హైవేస్ దగ్గర ఉన్నాయి, యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంటాయి. ఎందుకంటే మేజర్గా వచ్చేసి మనకి హాస్పిటల్ యాక్సిడెంట్ అయినా విత్ ఇన్ వన్ అవర్ లోపల ట్రీట్మెంట్ ఇచ్చడం అంటే ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. దానికి ట్రామా సెంటర్ ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే మనకు నేషనల్ హైవేస్ దగ్గర ఉన్నాయి కాబట్టి, గుత్తి హైదరాబాద్ బెంగళూరు హైవే, బెంగళూరు కర్నూలు హైవేస్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఎంతైనా అవసరం ఉంది. దానికి సార్ కూడా వెంటనే దాన్ని నేను వెంటనే మాట్లాడి మీ హెల్త్ మినిస్టర్తో చేస్తామని కూడా అన్నారు. వాళ్ళకి ప్రత్యేక మా గుత్తి పురపాలక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదం సార్, thank you sir. మరి అలాగే సార్ ఇంకోటి కూడా అన్నారు, సిఆర్ఎస్ కింద ఇక్కడ వచ్చే పబ్లిక్కి, ఎందుకంటే ఎన్ని ఉన్నా కానీ మేజర్కి మనిషికి కావాల్సింది టాయిలెట్స్. ఎమర్జెన్సీ నేను కూడా అబ్జర్వ్ చేశాను. మేము కూడా మున్సిపాలిటీలు ఎక్కడ కానీ యూరినల్స్ కానీ టాయిలెట్స్ కానీ లేవు. మేము కూడా కొన్ని సైట్స్ ఐడెంటిఫై చేసి మా జనరల్ ఫండ్ నుంచి కానీ లేకుంటే మాకు వచ్చే ఏదైనా స్పెషల్ గ్రాంట్స్ ఏమైనా వచ్చినా కానీ ఒకటి రెండు మేజర్ సెంటర్లలో కూడా ఈ టాయిలెట్స్ ఏర్పాటు కూడా మేము నారాయణ గారిని అన్నగారిని కనుక్కొని సైట్స్ ఏమైనా ఉంటే బయట ఒక రెండో మూడో పెట్టిస్తామని. ఎందుకంటే ప్రజలకు నిత్యావసరం అది ఎసెన్షియల్. జనాలు చూస్తారు కానీ ఎక్కడికి పోయినా జనాలు ఉంటారు, మనిషికి అవసరం అది. అటువంటివి మన టౌన్లో కూడా ఒక రెండు ఏర్పాటు బాగుంటుందా ఎక్కడ సార్ పబ్లిక్ టాయిలెట్స్ దాని యూజ్ అంతా కింద దీని కింద పెట్టేసి ఒకటి ఎవరన్నా తీసుకుని వాళ్ళతో కట్టి వాళ్ళకే మెయింటైన్ చేసేటట్టు కూడా ఇవ్వచ్చు మనము.
పబ్లిక్ టాయిలెట్స్.
దాన్ని కూడా ఒక రెండు కట్టేసుకుంటే మనం గాంధీ సెంటర్, గాంధీ సర్కిల్లో కానీ అక్కడ బస్ స్టాండ్ దగ్గర కానీ మనం చేసి మెయింటైన్ చేస్తే టౌన్కి మంచి పేరు వస్తుంది. మీ సహకారం కూడా కావాలి సార్. అలాగే సార్ గారు కూడా మాకు మున్సిపాలిటీకి కావాల్సిన నిధుల విషయం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. మాకు స్పెషల్ గ్రాంట్స్ కొరకు కూడా already sir municipal minister letter ఇచ్చారు. అవి వచ్చాయంటే ఇంకా కూడా మనం టౌన్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడానికి కూడా అవసరం ఉంటుంది కాబట్టి దాని మీద కూడా సార్ ప్రత్యేక దృష్టి సారించారు. అదే కాదు, ఈ గుత్తి పట్టణంలో వాటర్ సప్లై ప్రాబ్లం చాలా ఉంది. దానికి సార్ గారు కూడా నిన్న కూడా ఆర్థిక మన డిస్ట్రిక్ట్ డిఆర్సీ మీటింగ్ జరిగింది, అందులో కూడా డిస్కషన్ జరిగింది. కలెక్టర్ గారు కూడా అనంతపురం జిల్లా ఎక్కడ కానీ నీటి ప్రాబ్లం అందులో గుత్తి మేజర్గా ఉంది, దాన్ని కూడా మేము సహ సహకరిస్తామని ఆర్థిక మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. అందులో సార్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ వాటర్ సప్లై మీద మన ఆర్థిక మినిస్టర్ గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళి మనకు సఫిషియెంట్ ఫండ్స్ వచ్చినట్టు రాబోయేది సీజన్ మార్చి ఉంటుంది కాబట్టి మన పైప్ లైన్ రిపేర్ చేసుకోవడం కానీ లేకుంటే కొత్త బోర్లు వేసుకోవడం కానీ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా సార్ గారి ద్వారా నేను వారి దృష్టికి తీసుకెళ్లాలని కూడా తెలియజేస్తున్నాను. మరి రేపు కూడా మాకు ఇంకో చిన్న నా తరఫున సబ్మిషన్ మా మున్సిపాలిటీ తరఫున రేపు సీఎం గారు మా డిస్టిక్కి వస్తున్నారు, గౌరవ సీఎం గారు. మా సమస్యలు ఎందుకంటే ఏఐబి మధ్యలో ఆగిపోయింది సార్, నూట డెబ్బై మూడు కోట్లు అది గిన్న వస్తే పర్మనెంట్గా ఉంటుంది సార్ ఆ స్కీము. అది ఎటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే మనకు ఆర్థిక లోకల్ ఆర్థిక మినిస్టర్ గారు ఉన్నారు, రేపు సీఎం గారు కూడా విజిట్ ఉంది కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళి వాటర్ ప్రాబ్లం మీద మీరు వాళ్ళకి తీసుకెళ్ళి అది స్కీమ్ శాంక్షన్ చేసుకుని మనకి ఒక్కసారి ఇచ్చి పర్మనెంట్ చేసామంటే దాదాపు యాభై ఏళ్ళ స్కీమ్ సార్, యాభై ఏళ్ళ వరకు ఎటువంటి ప్రాబ్లం రాదు ఏఐబి అనేది. అది చేసుకున్నా కానీ లేదంటే స్పెషల్ గ్రాంట్స్ అట్లీస్ట్ మనకు రాబోయే సీజన్ మనకు ఎండాకాలం కాబట్టి మార్చి ఏప్రిల్ మేలో దానికోసం స్పెషల్.
గుత్తి టౌన్లో గుత్తి హాస్పిటల్ నందు కొత్తగా నియమించిన హాస్పిటల్ కమిటీ సభ్యులతో ఈరోజు పరిచయ కార్యక్రమంతో పాటు ఈ హాస్పిటల్కి సంబంధించిన అన్ని విషయాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్ని విషయాలు ఇప్పుడే క్లుప్తంగా మన కమిషనర్ గారు చెప్పడం, అదేవిధంగా సీనియర్ అటువంటి డాక్టర్ పెద్ద ఆయన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని విధాలుగా సహాయ సహకారాలు రాష్ట్ర ఐదు కోట్ల ప్రజలు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫస్ట్ హెల్త్కి ప్రయారిటీ ఇస్తూ మిగతా అన్ని కార్యక్రమాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి చెప్పడం కూడా మన ముఖ్యమంత్రి గారు సుముఖంగా ఉన్నారు. కాబట్టి అంటుంటారు పెద్దలు, అన్నదా అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదనే మాట అంటారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని దానాల కన్నా హెల్త్ ముఖ్యమనేది ఇప్పుడు ఖచ్చితంగా. కాబట్టి ఇది ఖచ్చితంగా మన సీఎం గారు కూడా హెల్త్ పైన దృష్టి పెట్టి మొన్ననే అసెంబ్లీ సమావేశాల్లో కూడా హెల్త్ మినిస్టర్ని కలవడం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా గుంతకల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ హాస్పిటల్కి ఏ ఇది వచ్చినా కూడా మీరు నన్ను కలవండి, ఖచ్చితంగా మీ అభివృద్ధికి చేసేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పడం కూడా మీకు మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి ఈ hospital fifty bedded hospital hundred bedded hospital కూడా త్వరలోనే శాంక్షన్ అయ్యే పరిస్థితి కూడా తీసుకొస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న వచ్చిన అందరు కూడా మరుగుదొడ్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నాడని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఒక ఎనిమిది పది మరుగుదొడ్లు అయితేనే ఇక్కడ ఉన్న జనాభాకి సరిపోతుంది కాబట్టి ఆ మరుగుదొడ్లు సౌకర్యం కూడా కల్పించడానికి నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా ఉన్న స్టాఫ్ కానీ, అదేవిధంగా ఇక్కడికున్న ఇంకా ఏదైనా పరికరాలు ఏమన్నా కావాలనుకుంటే మన డాక్టర్ గారి దగ్గర, ఎల్లప్ప డాక్టర్ గారి దగ్గర కూడా అన్ని ఏదేది కావాలో ఈ హాస్పిటల్కి సంబంధించిన ఏది మీరు ఉన్నా కూడా పైన మన రాష్ట్ర మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. నా వంతు కూడా ఖచ్చితంగా కృషి చేసి ఈ అభివృద్ధి బాటలో నడిపేదానికి కూడా, అదేవిధంగా ఇక్కడికి బీటీ రోడ్లు, సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూడా త్వరలోనే కాంట్రాక్ట్కి పిలిపించి పని కూడా ముగిస్తామని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, అదేవిధంగా నూతనంగా కమిటీ ఈరోజు నాతో పాటు నేను ఈ హాస్పిటల్ కమిటీ చైర్మన్తో పాటు ఇంకా కొంతమంది సభ్యుల్ని ఈరోజు నూతనంగా ఎన్నుకోవడం జరిగింది కాబట్టి వాళ్ళు కూడా పరిచయ కార్యక్రమము ఈరోజు ఆ నూతన కమిటీ ఉన్న సభ్యులు కూడా ఈ అప్పుడప్పుడు వారానికి ఒకసారి మీరు ఈ హాస్పిటల్కి తనిఖీ చేసి ఇక్కడ ఉన్న డాక్టర్ గారితో సంప్రదించి వారికి ఏదేది కావాలో మీరు నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అభివృద్ధి బాటలో నడిపేదానికి ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యాక్సిడెంట్స్ దాని గురించి, హైవే దాని గురించి చెప్పండి.
మన పెద్ద ఆయన డాక్టర్ గారు, ఆయన కూడా వన్ ఆఫ్ the member ఈ కమిటీలో. ఇక్కడ హైవే ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఒక దగ్గర ఇక్కడ గుంతకల్, ఇక్కడ బెంగళూరు, ఇక్కడ హైదరాబాద్, కర్నూలు ఈ రోడ్డు మధ్యలోనే ఉంది కాబట్టి హైవే ఉన్న సందర్భంగా ఎక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఆ యాక్సిడెంట్లకి ఇమీడియట్లీ ఒక హాస్పిటల్ దానికి ఒక
Trauma trauma
Rama
trauma trauma centre trauma centre అనేది ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేస్తే తక్షణమే ఉన్న వన్ అవర్లోనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ ఆపదన్ని అరికట్టేదానికి అవకాశం ఉందని చెప్పి ఈరోజు సీనియర్ డాక్టర్ గారు చెప్పడం జరిగింది.
trauma centre.
ఖచ్చితంగా హెల్త్ మినిస్టర్తో మాట్లాడి అది కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను.
అన్ని మనకు అందుబాటులో సభలో కూడా సార్ని కూడా మెంబర్ లైఫ్ మెంబర్ దాంట్లో తీసుకున్నాము. ఈ ఆసుపత్రికి అన్ని విధాలుగా అభివృద్ధి సహకారం అందరూ ఎంతో అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శరీరం అక్కడ నా మనసు.
ఎవ్రీవన్, గుత్తి నియోజకవర్గ సం- నియోజకవర్గానికి సంబంధించిన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీకు సమాచారాన్ని చేరవేస్తున్న HVS nine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బెల్.